సో ఈ రోజుకైతే కాయలు కోస్తాడు. ఇంకా చెట్టుని చాలా ఉన్నాయి కానీ మనం అవన్నీ కోయడం అవ్వదు. వేసేయండి దాంట్లో వేసేయండి, డబ్బులు దాంట్లో ఏరేసేయండి. ఇక పండు కాయలు నేరే ఇవన్నీ కూడా కొట్టేసాను. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో. సో ఏం కాయలు నాకైతే చెప్పండి ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు. ఈ కాయ ఏంటో నాకు అర్థం కావట్లేదు, మీకు ఏం తెలిస్తే అయితే చెప్పండి. ఈ కాయలు మనకేమని అర్థం కావట్లేదు. సో ఇదంతా కూడా కొమ్మలు విరిగిపోయింది కొన్ని కాయలు. అన్నీ గమ్మెల బేషన్ వేసేస్తే పట్టుకెళ్ళిపోదాం. ఒక దాదాపు ఒక 70-80 కాయలు కోసం ఉంటామండి ఇప్పుడు నాకు తెలిసి. ఇంకెక్కువ ఉండి ఉంటాయి, 70-80 కాయల కంటే పైన ఉండి ఉంటాయి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి. కాయ చూస్తాకైతే చాలా అట్రాక్టివ్గా ఉందండి, ముద్దు ముద్దుగా చాలా బాగుంది. దీన్ని పండేద్దాం, కొన్ని 4 కాయలు పండేస్తే టేస్ట్ ఏంటో తెలుస్తుంది. ఇవి కూడా దీంట్లో వేసి గమ్మెల దగ్గర తీసుకెళ్ళి. సో చెట్టునే పండేద్దాం అనుకున్నాం కానీ కోతుల వలన మనం అవ్వట్లేదండి. చూడండి ఎన్ని కాయలు తినేసిన పండి చాలా వరకు పండుతున్నాయి. ఇగోండి ఇవన్నీ కోతులు తిన్నాయి పండుకాయలన్నీ కూడా. అసలు దాని టేస్టే మనం చూడుకోకుండా కోతులకి ఇస్తే ఏం బాగుంటుందని చెప్పి నేను వాళ్ళు కోస్తున్నాను కాయలన్నీ. అదెందుకు ఆ కాయ కూడా తెచ్చావు? అరద్దామా ఇస్తావా? అరే ఎందుకు? సో ఫైనల్లీ మన మామిడికాయలు అండి ఇప్పుడు ఇవి. ఫైనల్లీ మన మామిడికాయలు, మన చెట్టు మామిడికాయలు. సో దాదాపు ఒక 70-80 కాయలు పైన ఉంటాయి. ఇది గమ్మెళ్ళ, పెద్ద గమ్మెళ్ళ. చూస్తారు కదండి ఎన్ని కాయలు అయితే వచ్చినాయో. సో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్, ఇదంటే ఇది ఏం చెట్టు కాయనో నాకు అర్థం కావట్లేదు. ఇదేం కాయ నాకు చెప్తే నేను. హలో ఫ్రెండ్స్, లాస్ట్ టైం మన మామిడి చెట్టు ఉంది కదండి, ఆ కాయలు ఇప్పుడైతే కోస్తున్నాం. కొన్ని కాయలు ఆల్రెడీ కోతులు పాడు చేసేసినాయి. ఉన్న కాయల్లో కూడా అది కొన్ని కాయలు అయితే కోసుకుంటున్నాం ఇక్కడ. చిన్నకాయ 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 అది అవతల చిన్నదే. అవి చెయ్యొద్దు, చేయి పెట్టకుండా కింద బస్తాతో పట్టుకో, చేతి నిండా సొన అవుతుంది మీకు. సొన అవుద్ది ఇగో చూడు, ఆ బస్తాతో పడితే బస్తాతో నీకు నీట్గా కింద పడిపోద్ది. నీ ఇష్టం, నాదేం లేదు. కిందకాయ కూడా, ఇక్కడ కాయ కూడా, దాని కింద కాయ అదే ఉన్నాటిల్లో పెద్ద సైజు కాయలు కోయి. ఇట్లా ఇక్కడ కోతులు ఉన్నాయండి ఫుల్గా. కోతులు ఉండటం వల్ల ఏంటంటే ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి, ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్ద సైజు కాయలు. ఏంటంటే ఈ కొయ్యకపోతే ఇంకెందుకు పనికొచ్చేది అట్లా, ఇవి కాయలన్నీ కూడా కోసి కింద వేసేస్తున్నాయి. అందుకని వాళ్ళు కోసేస్తున్నామండి కాయలు చాలా వరకు. ఇదేం కాయ కూడా అర్థం కావట్లేదు, చూడాలి ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. ఈ కాయ నేను లాస్ట్ చూపిస్తాను మీకు, ఏం కాయో చెప్పండి. తినే కాయ, పచ్చడి కాయ ఏం తెలియట్లేదు, టేస్ట్ ఏం తెలియట్లేదు.
ఇక్కడ చిన్నగా ఉన్నాయి కానీ ఆ గుత్తు గుత్తు కోసేయండి అక్కడ. ఇది కాదు రా, దీనికంటే పెద్ద కాయలు ఉన్నాయి. పిందెలు కోస్తున్నా నువ్వు. అయ్యో అక్కడ అక్కడ అయ్యో లాస్ట్ చూడు. ఇంకొంచెం పెరగనియండి, ఉంటే కోసుకుందా లేదా కోతులు తినేస్తాయి, ఎందుకంటే ఏం లేదుగా. ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ, ఎంత కూడా గుత్తులు కనపడుతున్నాయి మీకు. అదిగో పైన టాప్లో ఇక్కడ ఇప్పుడు 100 కాయలు పాడు చేసేసి ఉంటాయి. మనమైతే ఇప్పుడే ఫస్ట్ టైం కోస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు కూడా మనం కొయ్యకపోతే ఇంకా ఇవన్నీ పాడు చేసేస్తాను భయంతో. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు వెళ్ళాడుతున్నాయో. ఈ సంవత్సరం నేను ఫస్ట్ కాసింది, ఇప్పటివరకు కాయలేదు ఈ చెట్టు. 4-5 ఏళ్ళు అవుతుంది కానీ. ఇక మొదలు చూడండి, చిన్న చెట్టే. ఇది గింజతో వచ్చిన మొక్క, అందుకే కాయ అర్థం కావట్లేదు. బంగినపల్లి కాదు, రసం కాదు, నీలాలు కాదు, అట్లా అని చెప్పి వేరే మనం కొబ్బరి మామిడి కాదు, ఏమీ కాదు, అట్లా అర్థం కావట్లా. మీకు ఏమైనా తెలిస్తే ఈ కాయ ఏంటో చెప్పండి, దేనికి వాడతారన్నది. ఇప్పటి వరకు అయితే మనం పచ్చడి చేయాలా, పండలేదు కాబట్టి దాని టేస్ట్ తెలీదు. కోసా ఎన్ని కోయినాను, పెద్ద ఎన్ని కోయి, ఇంకా పైన చూడు అవతల సైడు లోపల లోపల కూడా ఉన్నాయి. ఏ మీద పడద్ది, మీద పడితే సౌరు అది నీకు బొబ్బలు వస్తాయి ధర్మేంద్ర. అది దానిపైన వచ్చి వాటర్ వస్తుంది కదా, వాటర్ నీ మీద పడింది అనుకో, అది అక్కడ అంతలక్క పొక్కు వస్తుంది. అందుకని చూసుకోకుండా అది మీద పడకుండా ఆ బస్తా పట్టుకోండి. ఉన్నాయి చూడండి. ఇదిగో కోతులు చూస్తారా ఎలా పాడు చేస్తున్నాయి ఇవన్నీ కూడా చెట్టు కింద. ఇవన్నీ మనం తిన్నాయి అనుకుంటున్నారా? కోతులే తిన్నాయి. ఇట్లా కోతులు ఎలా పాడు చేసేసినాయి. ఇగో పండినాయండి కాయలు, పండుతున్నాయి, చక్కగా తినేస్తున్నాయి. ఇగో ఇవన్నీ రాలిపేసినాయి. మనం వచ్చేపాటికి ఈ కాయ తింటూ ఉంది. ఇదేం కాయ అర్థం కావట్లేదు. మీకు ఏం తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, ఏం కాయ అనేది నాకు అర్థం కావట్లేదు. ఈ కాయ సైజ్ చూసి ఈ నాకైతే షేప్ లేదు ఈ కాయ. వాసన చూస్తే పులుపు వాసన వస్తుంది. ఇదేం కాయ మీరే చెప్పండి చూసి. సో ఒక నిమిషం, ఎంత కాయలు అవే టెంకులు చూడండి కింద అన్ని ఎన్ని కాయలు తినేసినాయో. అది రావట్లేదా? కొట్టేదైతే ఆ కర్రతో చివరి కొట్టే ఎట్లాగో. పడి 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 అమ్మాయి వెళ్ళిపోయింది, వాళ్ళ దొడ్లోకి వెళ్ళిపోయిందిగా. అరే అరే, వెళ్తేస్తా తర్వాత ఇద్దాంలే. ఇక ఇంటి ఎక్కడ ఉన్నా చూడండి, ఇంకా ఇటు తక్కువ ఉన్నాయి, ఇటు మొన్న ఎక్కువ ఉన్నాయి. మరి కాయలన్నీ కోతలు తినేసినాయి. అటే ఉన్నాయి, అటు సైడ్ ఎక్కువ ఉన్నాయి. ఇటన్నీ పిందెలు, వెనకసారి వచ్చిన కాయలు ఇవన్నీ కూడా. ఇటు కూడా తక్కువే, మొన్న బాగుంది. మరి అవన్నీ ఏమైపోయినాయి కాయలు, తినేస్తున్నాయి కోతులు. ఇగో ఇవన్నీ కిందవే, అటే ఉన్నాయి నాన్న, ఇందాక కోసినవి ఉన్నాయి. ఇవన్నీ పిందెలు. ఎంత టైం పడుతుంది, ఇంకో వారం పడుద్ది. ఇక మొత్తం పిందెలు ఇవన్నీ.
కోసా ఇక ఎదురుగా ఇగో ఈ 3, 2, 5, 6, 7, 10 కాయల వరకు ఉన్నాయి ఆడే. ఆ 10 కాయలు కోసాయి అన్నీ. మా దగ్గర చిక్కం లేదండి. చిక్కం లేకపోతే ఏం చేద్దామని కర్రకు ఒక ఐరన్ తీగ కట్టి ఐరన్ తీగ లాగేస్తున్నాం. సో రెడీగా ఉంది ఆ టయానికి. సో ఏదో ఒకటి చేత పట్టుకోవడం అట్లా పడినకాయ పడినట్టుగా. ఆ బ్యాక్ ఉంది చూడ పెద్ద కాయ, అవన్నీ 3 కాయలు పెరిగినాయి అక్కడ. వావ్. కోసే ఆ కాయ కూడా కోసే. అక్కడ 2 ఉన్నాయి, ఆ 2 కొయ్యి, దాని కింద ఒక కాయ, దాని కింద ఇంకొక కాయ అట్లా ఉన్నాయి. ఆ ఉన్న కాయలు ఉంచితే అంటావా ఇంక 10 రోజులు? చూసారు మా వాడు క్యాచ్ పెట్టి కింద వేస్తున్నాడు అండి కాయలన్నీ. కోసే అది దానిపైన కాయ కొట్టేలేదు, కొట్టే ఏమవుద్ది, ఒక కాయ ఉంది కదా. దాని దగ్గర తగలట్లేదు దెబ్బ. ఓకే, ఈ కింద కాయ ఇది. ఓ అది పెద్దదే. ఆ పైన ఉన్నాయిరా, కానీ చెట్టు ఎక్కితే కుదురుద్దా? చెట్టు ఎక్కి ఆ పైకి వస్తారా? బో ఇక్కడ చాలా ఉన్నాయి, ఇక కింద కూడా ఉన్నాయి కొన్ని కాయలు కోసేయండి, ఎందుకు ఒరుగులు కన్నా పనికి వస్తాయి. కోతులు అవి కూడా ఉన్నావుగా మనకి. ధర్మేంద్ర ఇదిగో కర్ర తీసుకో, కర్ర తీసుకెళ్ళి చెట్టు మీద కొట్టేస్తే పళ్ళ కొన్ని కొన్ని కాయలు కొట్టేయండి. ఎట్లాగ మనకి అవి పంట కాదు, పచ్చడికి కాదు కదా, ఏమవుదో. అదిగోండి మా వాడు చెట్టు ఎక్కి కోస్తున్నాడు కాయలు. సందులో కనపడుతున్నాడా? అది అక్కడ ఉన్నాడు, చెట్టు ఊగుతుంది చూడు కాయలు, అక్కడ ఉన్నాడు. మరి ఇంకింద నుంచి అందట్లే చాలా కాయలు, అందుకు పైనుంచి కోస్తున్నాడు. రే పిందెలు రవి, ఇక ఇటున్నాయి నీ వెనకమాల అక్కడక్కడ ఉన్నాయి పెద్ద కాయలు, ఇటు సైడ్ ఉన్నాయి, టాప్లో ఎక్కువ ఉన్నాయి. కర్రతో కొట్టేది ఇక్కడ 2 కాయలు, నీ తలపైన ఒక 10 కాయలు అక్కడక్కడ. అయ్యొద్దు, పిందెలొద్దు అసలు, అవన్నీ పిందెలే.
నీ వెనమాల తలపైన ఉన్నాయి చూడు, నీ ముందు ఇటు తిరుగు. కాదు, ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్ ఉన్నాయి చూడు. అక్కడ పెద్ద సైజు కాయలు. కర్ర తీసుకో, కర్ర తీసుకొని తలపైన ఇగో చూడు, పైన ఎలాడుతుంది, గుత్తులు గుత్తులు ఉన్నాయి అక్కడ. ఆ కొమ్మనే ఇంక రెండు మూడు కాయలు ఉన్నాయి ఇవతల. నాకు కనపడుతుంది, నీకు కనపడవు ఒకటి అటు సైడ్కి. దుంప ఇక్కడ చూడు ఎంత పెద్ద కాయ ఉందో. ఇటు సైడ్కి ఇక్కడ ఈ గుత్తు కాడ ఒక పెద్ద కాయ ఉంది చూడు, ఇక్కడ ఏలాడుతుంది. ఈ చివర రాలేడుగా, అది లేత కొమ్మ కాదు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది పెద్ద కాయ. ఈ చివర రాలేడు, కర్రే కావాలి. నీ తలపైన చూడు, నీ తలపైన బ్యాక్లో ఉన్న కాయలు ఎన్ని పెద్దయేనా? ఇంకా రెడీ అవుతాయా? మనం ఉంచిన కోతులు ఉండవు, వేస్ట్ చేసేదేముంది ఇప్పుడు. మనం మనం కోసుకుంటే కానీ దేనికైనా ఉపయోగపడతాయి. అది చూడండి కింద ఎన్ని కాయలు పడిపోయి ఉన్నాయో. కింద పడినా ఏమవుదులే, మనం ఊరగాయ కాదు కదా, ఏమవుదు. అది ఇటు ఉంది ఒక పెద్ద కాయ సందులో. కర్ర ముందు తీసుకుని నేను చూపెత్తా. అది దాని అవతల ఇంకో కాయ ఉంది. దాని అవతలే ఉంది చూడు ఇంకో కాయ. కర్ర ముందు తీసుకుని చూపెత్తా. అదే. ఇంక ఇక్కడ కిందలే, పిందలే. నీ తల అటు నీ వెనకాల ఉన్నాయని చూసు. తలపైన, నీ తలపైన ఎన్ని పెద్ద కాయలా? అటు ఉన్నాయని చూడు. ఇంకా వస్తే అటు ఏమైనా ఉంటే అడుగు వద్దు నాలుగు కాయలు, లేకపోతే వదిలేస్తాయి, పెరుగుతాయి ఇంకా. నీకు ఇటున్నాయి రా, ఈ చివర ఉన్నాయి, ఇగో పైన. ఇక ఆ కొమ్మ కూడా అవన్నీ కూడా కోసేవచ్చు. నీ ఇటురా ధర్మేంద్ర, ఎట్రా అక్కడ ఏడెనిమిది కాయలు ఒక చోట ఉన్నాయి. పైకి వెళ్ళు. నీ తల పైకి ఎత్తు. అవి అక్కడ ఉన్నాయి చూడు, ఆ కాయలన్నీ పెద్ద కాయలే. నీ చేతి ముందు ఉన్నాయి, ఆ కొమ్మకున్నాయని పెద్ద కాయలే.
కాయ పెంచడం, చెట్టు పెంచడం ఒక ఎత్తు అయితే కాయలు కోయడం ఒక ఎత్తు అండి. వాళ్ళకి చిక్కాలు అవన్నీ ఉంటాయి, మన దగ్గర ఏం చిక్కాలు లేవు కదా కాయలు కోయడానికి. సో చాలా జాగ్రత్తగా కోయాలి. కానీ మనం ఏంటంటే ఇది పచ్చడికి కాదు కాబట్టి కొంచెం ఎలా కోసినా పర్లేదు. మనం ఇది నీ ముందున్న చూడు, ఇంక ఇటు సైడ్ ఎలాడుతుంది, నాకు కనపడుతున్నాయి. రెండు కాయలు ఉన్నాయి అక్కడ, రెండు. అది కాకుండా దాని పక్కన మూడు కాయలు ఉన్నాయి. ఇంకా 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 మూడు ఉన్నాయి. దానికి ఏం చేశాడు చూడండి మా వాడు. రాగాల్లాగా ఉంది కదా, రాగాల్లాగా ఉంటే దాంట్లోకి అలా చక్కగా తీసి కోసేస్తున్నాడు. అద్భుతమైన తెలివితేటలు వాడుతున్నారండి వీళ్ళు ఒక్కోసారి. మన దగ్గర చిక్కం ఇది ఆపైన ఇంకా ఉన్నాయి రెండు కాయలు. ఓకే, ఇంకొక కాయ ఉంది అవతల, ఇవతల ఈ చివరి ఏలాడుతుంది చూడు ఇంకొక కాయ. అది అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఒక కాయ ఉంది, అక్కడ కోసి దిగొచ్చేసి. ఇక ఇటు ఈ లాస్ట్ ఉన్నాయి, ఇక వస్తాయి కిందకు వచ్చుకోయి. ఇగో ధర్మేంద్ర, ఇగో ఇక్కడ ఉన్నారు ఒక 10-15 కాయలు ఈ కొమ్మకు ఉన్నాయి. ఆ కాయలన్నీ కోసాయి, అవన్నీ పెద్ద కాయలే, అవి మొత్తం కోసాయి. అక్కడ పర్లేదు, మనం ఆ కోతులకి ఇచ్చే బదులు మనమే ఊరగాయ పెట్టుకోవచ్చు, దానికి ఏమవుద్దు. అరే అరే అరే, ఓకే, ఇంకోటి మళ్ళీ ఒకసారి కొట్టు. ఓకే, నీ తలపైన చూడు కాయ, నీ తలపైన చూడు పైన టాప్లో. అది ఆ రెండు కోసి దిగొచ్చేసి చాలే.